సభ్యులు అని, విద్యాకు రొట్టె అని, పెళ్లి రొట్టెని, సౌభాగ్య రొట్టె, సంతానం కోసం కూడా ప్రార్థన చేయడం, అక్కడి నుంచి కోరుకుని ఏదైతే ఈ రొట్టెలు ఉన్నాయో పంచుకోవడం, ఇది ఒక ఆనవాయితీ కింద, ఒక సాంప్రదాయం కింద వచ్చి అక్కడ చెరువులో కూడా వదిలిపెట్టే పరిస్థితికి వస్తున్నారు. ఇది ఈరోజు మీరు చూస్తే ఒక పండుగ వాతావరణం. ఇరవై లక్షల మంది నమ్మకంతో రావడం, వాళ్ళ యొక్క భక్తులు ఎవరైతే కోరికలు కోరుకుంటారో కోరుకునేటప్పుడు ఒకసారి వస్తారు. కోరిక కూడా ఇంకొక దేవుడిని నమ్ముకుంటాం. ఇక్కడ అల్లా నమ్ముకుంటే అక్కడ వెంకటేశ్వర స్వామిను, ఇంకో వేరే దేవుడిని నమ్ముకునే పరిస్థితి వస్తుంది. అలాంటిది ప్రపంచం ఏది వచ్చినా కూడా ఒక కుటుంబ వ్యవస్థ కూడా బాగుందంటే అది కూడా ఒక నమ్మకంతో ముందుకు పోయే పరిస్థితి వస్తుంది. ఇలాంటి పవిత్రమైన స్థలాలు, ఏ మతానికి సంబంధించిన అలాంటి పవిత్రమైన స్థలాల్ని పెట్టండి. ఇప్పటి వరకు ఎన్నో సంవత్సరాల సాంప్రదాయం ఇది. ఆ పేరు పేరున మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా. మీరు అన్ని కోరికలు కోరుకోండి. సంవత్సరం లోపల మీకు అన్ని కోరికలు తీరుతాయి. మళ్ళీ వచ్చి మీ కోరికలు తీరిన తర్వాత మొక్కులు పెంచుకో తెచ్చుకుంటూ మళ్ళీ ప్రజలతో ఆ ఏదైతే మీకు ఒక నమ్మకం వచ్చిందో ఆ నమ్మకాన్ని పది మందిలో కల్పించడానికి మీరు కూడా కృషి చేయాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. రొట్టెల పండుగ సందర్భంగా శుభాకాంక్షలు. మీ కోరికలు తీర్చే విధంగా ఈ పవిత్రమైన స్థలం పనిచేస్తుందని చెప్పి మరొకసారి తెలియజేసుకుంటూ అందరికీ నమస్కారాలు, ధన్యవాదాలు.
చెప్పండి చెప్పండి. ఓకే, చెప్పండి. అదే మనం thank you thank you. మీ అందరూ మనం చేద్దాం. వాయిస్ కట్ అవుతాం, వాయిస్ కట్ అవుతాం చూడండి. Thank you.
ఎందుకంటే సార్, గత ప్రభుత్వ విధానాలతో రాష్ట్రం ఆర్థికంగా తీవ్రంగా నష్టపోయింది. రాష్ట్రం తీవ్ర ఆర్థిక సంక్షోభంలో ఉంది. అయినా కూడా మీరు సమర్థవంతంగా నడిపిస్తూ ఈరోజు రాష్ట్రం ఆర్థిక సంక్షోభంలో ఉన్నా కూడా బారాషాహిద్ దర్గా మీద ప్రత్యేకమైన ప్రేమతో, గౌరవంతో ఎంతో ఉదారంగా మసీదు నిర్మాణానికి ఐదు కోట్ల రూపాయలు కేటాయించారు. ఇందుకు చాలా ప్రత్యేక ధన్యవాదాలు. అదేవిధంగా సార్, మీరు ప్రారంభించిన సూపర్ సిక్స్ పథకాలు, ఎందుకంటే గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ అస్తవ్యస్త, అరాచక, అనాలోచిత విధానాలతో రాష్ట్రం ఆర్థికంగా తీవ్ర ఇబ్బందుల్లో ఉన్నా మీరు సమర్థవంతంగా ఆ పథకాలు ముందుకు తీసుకుని పోతున్నారు. అందుకు బారా షాహిదుల ఆశీస్సులు మీకు ఉండాలని, రేపటి రోజున సూపర్ సిక్స్ ఆ యొక్క పథకాలు విజయవంతం అయ్యేదానికి ఆ దేవుడు మీకు సహకరించాలని ప్రత్యేకంగా రొట్టె కూడా పట్టుకోబోతున్నాను.
కోట్లు చాలవు, బట్ అలా ఇవాళ మీరు మంచి రోజులు వస్తాయి మనకు కానీ ఫ్యూచర్లో కానీ కులాల పైన యుద్ధాలు జరుగుతుండే పరిస్థితి. ఇక్కడ ఈ యొక్క యూనిటీని మనం పెంచి పోషించాల్సిన అవసరం ఉంది సార్. ఏదేమున్నా రెండు వేల పద్నాలుగు నుంచి దీనికి ఒక వైభవం తీసుకొని వచ్చారు. ఆ రోజు తమరు కానీ ఎప్పుడు అడిగితే అప్పుడు దీనికి కావాల్సిన నిధులు కానీ ఏర్పాటు చేశారు. మరి మీ సహకారం అట్లే ఉండాలి. వచ్చే సంవత్సరం మీరు తప్పకుండా ఇక్కడ రావాలని కానీ మీకు ఇన్వైట్ చేస్తున్నాను. Thank you.
ఎక్కడ శ్రీధర్ రెడ్డి గారు గురించి మాట్లాడారు, వారిద్దరికి మనస్ఫూర్తిగా అభినందనలు. ఇప్పుడే అజీజ్ ఒక మాట మాట్లాడాడు, ఐదు కోట్లు ఇచ్చారు, ఇంకా ఎక్కువ కావాలని. మీరు కూడా ఒక రొట్టె వదిలిపెట్టి రాష్ట్ర ప్రభుత్వానికి ఆదాయం ఎక్కువ రావాలని కోరుకోండి. రేపు ఆదాయం ఎక్కువ వస్తానే ఆ పండుగ కూడా ఇంకా ఘనంగా చేద్దాం, ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా చేద్దాం. అదే మరి ఇప్పుడే శ్రీధర్ రెడ్డి గారు మాట అన్నారు, సూపర్ సిక్స్. ఆ సూపర్ సిక్స్ కూడా ఎక్కువ ఆదాయం రావాలని, అదే మరిగా ఇవన్నీ జయప్రదం కావాలని శ్రీధర్ రెడ్డి గారు మీరు కూడా ఒక ఆరు రొట్లు తయారు చేసి వదిలిపెట్టి కొనుక్కోండి. అది తప్పకుండా. కాబట్టి మీరు ఎప్పుడు కూడా నేను ఇంతమంది చెప్పినట్టు కూడా సంక్షేమ కార్యక్రమాలు చేయాలి. ఇవి చేయాలంటే మళ్ళా అభివృద్ధి చేయాలి, ఆదాయాన్ని పెంచాలి, మళ్ళా మీ సమస్యల పరిష్కారం చేయాలి, మిమ్మల్ని అన్ని విధాలు ఆదుకోవాల్సిన అవసరం ఉంది. కానీ నాకు ఒక ధైర్యం ఉంది, మా ఎమ్మెల్యేలు, మా ఎంపీలు, మంత్రులు అందరం కలిసి కష్టపడతాం. కష్టపడడమే కాదు, సంపద సృష్టిస్తాం, ఆదాయాన్ని పెంచుతాం. పెంచిన ఆదాయం ద్వారా మెరుగైన సంక్షేమ కార్యక్రమాలు మీకు అందించి అర్హులందరినీ ఆదుకునే బాధ్యత తీసుకుంటాం. ఈ యొక్క రొట్టెల పండుగ ద్వారా బారాషాహిద్ ద‌ర్గా ఈ
ఈరోజు రొట్టెల పండుగ సందర్భంలో ఈ నెల్లూరు నగరంలో నిజమైన పండుగ వాతావరణం ఇవాళ కనబడుతూ ఉంది. బారాషాహీ దర్గా అభివృద్ధిలో అనేక మంది పెద్దలు ఎంతో కృషి చేసినా రెండు వేల పద్నాలుగు తరువాత ప్రారంభమైనటువంటి అభివృద్ధి కార్యక్రమం ఈ ప్రాంతంలో ఇంకా కొనసాగుతూనే ఉంది. ఈరోజు ప్రత్యేకంగా మన మున్సిపల్ శాఖ మాత్యులు శ్రీ పొంగూరు నారాయణ గారు, శాసనసభ్యులు శ్రీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు, పార్లమెంటు సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ముగ్గురు చేసినటువంటి కృషి ఫలితం ఎన్ని సమస్యలున్నాయి రాష్ట్రంలో ఆర్థికంగా, వాటన్నిటినీ అధిగమించి అభివృద్ధి పదాన ఈ నగరంలో ఉన్నటువంటి ఒక పవిత్రమైన స్థలాన్ని అభివృద్ధి చేయడానికి మన ముఖ్య ముఖ్యమంత్రి గారైనటువంటి గౌరవనీయులు చంద్రబాబు నాయుడు గారు ప్రత్యేకంగా శ్రద్ధ తీసుకుని ఈరోజు వర్చువల్ ఇది ఒక అంతర్జాతీయ పండుగ వేదికగా దీన్ని మార్చేదానికి నా ప్రభుత్వం కృషి చేస్తుందని చెప్పి చంద్రబాబు నాయుడు గారు హామీ ఇవ్వడం జరిగింది. అందుకనే నేను అంటున్నా, రొట్టెల పండుగ పండుగ వాతావరణమే అయినా ఇవాళ ఒక మహా పెద్ద పండుగ వాతావరణం ఈరోజు ఇక్కడ నెలకొల్పబడింది. కాబట్టి మేము ముఖ్యమంత్రి గారికి ప్రత్యేకంగా ఈ ఏర్పాట్లు చూస్తూ ఉన్నటువంటి శాసనసభ్యులు, స్థానికంగా ఉన్నటువంటి మా మంత్రి గారు నారాయణ గారు, పార్లమెంట్ సభ్యులు ప్రభాకర్ రెడ్డి గారు, అబ్దుల్ అజీజ్ గారు, మా సోదరుడు గిరిధర్ రెడ్డి గారు, శాసనసభ్యురాలు మాకు ఇవాళ కోవూరు శాసనసభ్యురాలుగా ఉన్న వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు, కృష్ణారెడ్డి గారు, కోటంరెడ్డి శ్రీనివాసులు రెడ్డి గారు, మా బారాషాహిద్ దర్గా చైర్మన్గా ఇవాళ పనిచేస్తున్న ఖాదర్ బాషా గారు, అందరూ ఉన్నారు. పెద్దలందరూ కూడా అందరూ కలిసి ఈ ఉత్సవాన్ని, ఈ పండుగని ఎంతో ప్రజలకు ఉపయోగపడే విధంగా దీన్ని తీర్చిదిద్దారు. దీనిని విజయవంతంగా ఈ రెండు మూడు రోజులు కూడా అందరూ దగ్గరగానే ఉండి దీన్ని పూర్తి చేద్దాం. అందరం కలిసిమెలిసి పనిచేద్దాం.